ప్రేమ స్వరూపి దయావాత్సల్యత గల దేవ, మీ పరిశుద్ధ పుణ్యనామాన్ని బట్టి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సహోదరులు ఐక్యత కలిగి ఉండుట ఎంత మేలు, ఎంతో మనోహరమని లేఖనాలు వ్రాయబడిన ప్రకారం తండ్రి, దైవ సేవకులందరినీ కూడా ఈ విధంగా ఐక్యపరిచి ప్రభువా, GPS అనే ప్రభువా ఈ ఫెలోషిప్ని మీరు ఇప్పటి వరకు నడిపిస్తూ వచ్చినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. నూతనంగా బాధ్యతలను స్వీకరిస్తున్న నీ బిడ్డలందరినీ మీ కృపా వాక్యానికి అప్పగిస్తున్నాం స్వామి. దేవా, నమ్మకమైన వారుగా నీ సన్నిధిలో కొనసాగించబడే కృపనివ్వండి. శక్తికి మించిన ప్రయాణాన్ని మీ బిడ్డల కొరకు మీరు సిద్ధపరిచినందుకే స్తోత్రం చెల్లిస్తున్నాం. శక్తి వంచన లేకుండా ప్రభా ఈ సహవాసం కోసం పోరాడి ప్రార్థించి ప్రగతి పథంలో తీసుకెళ్ళడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. మీరు కలిగించే ఐక్యతను కాపాడుకొనుటకు శ్రద్ధ వహించడానికి సహాయం చేయండి. ప్రతి దోషం యేసు నామములో తొలగిపోవునుగాక. సర్వ సమృద్ధి సేవకులకి కలుగునుగాక. ప్రతి సేవకుని ఒక సైనికుని వల్ల మీరు వాడుకోబోతున్నందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించి దీవించండి. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఆమేన్.
Thank you అన్న. Thanks.
అందరూ ఇంతే నుంచి రెండు
నిల్చోండి.
సెలవిస్తావా?
అన్న అంటే అదే
1:30 అయిపోయింది. నేను అందుకోలేదు మీటింగ్ కదా. ఇంకా అన్నకు కూడా చెప్పాను నేను, ఒక్క మాట నేను చెప్పేసి వెళ్ళిపోను.
రండి, ఒక్క స్నాప్ అన్నోళ్ళతో దిగేసి మనం వెళ్ళిపోదాం కింద. రండి, ఫౌండింగ్ కమిటీ వాళ్ళు, ఫౌండింగ్ కమిటీ కూడా నుంచోండి వెనకాలనే. చాలా సంతోషం అన్న మీరు రావటం, మా హృదయంలో చాలా సంబరంగా ఉందా ఈరోజు.
కింద బ్యాచ్ కూర్చోండి, లేకపోతే క్లియర్గా.
Thank you, thank you. అదే.